ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఏంటంటే ప్యూర్ డోలా జార్జెట్ శారీస్ అండి. మనకి అన్ని హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. మనకి పైన కింద బోర్డర్స్ అయితే వచ్చేస్తాయి. బోర్డర్ అయితే చాలా చాలా క్లాసీగా ఉంటుంది. ఇది వచ్చేసి పై బోర్డర్ అండి, అది వచ్చేసి కింద బోర్డర్ అనమాట. శారీ రిటర్న్లో ఉంది. ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది. మంచి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్ శారీకి మనకి ఏంటంటే ఇక్కత్ ప్యాటర్న్ డిజైన్ టైప్ అనమాట. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా చూడండి చాలా రిచ్ లుక్ అయితే ఉంది. మనకి కొంచెం జార్జెట్ ఫీల్ కూడా ఉంటుంది. అండ్ ఫినిష్డ్ శారీస్ అండి. కంప్లీట్గా చెప్పాలంటే ఫినిషింగ్ శారీస్ అనమాట. చాలా బాగున్నాయి. నీడున్న వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ పళ్ళు కూడా ఏంటంటే మనకి డిజైనర్ పళ్ళు వస్తుందండి. పళ్ళు చూపిస్తాను చూడండి ఒకసారి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 1999 అండి, అంటే 1999 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇది పళ్ళు అండి. శారీ ఓపెన్గా చూపించాలి అంటే క్లియర్గా అయితే లేదు. మీకు కావాలి అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. శారీ ఆల్ ఓవర్ డిజైన్ అంతా మనకి ఇక్కత్ ప్యాటర్న్ ఇలా డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. పళ్ళు పాటు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్. ఓవరాల్గా శారీ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. చాలా లైట్ పేస్టల్ షేడ్ అండి. కలర్ కూడా మంచి క్లాసిక్ కలర్. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. మనకి పైన కింద బోర్డర్స్ అయితే వచ్చేస్తాయి. బోర్డర్ కూడా ఏంటంటే నడుం పార్ట్ వరకు మనకి సేమ్ బోర్డర్ కంటిన్యూ అవుతుంది. తర్వాత ఇలా గ్యాప్ బోర్డర్స్ అయితే వచ్చేస్తాయి. పైన జెరీ వీవింగ్ అనమాట లోపల పార్ట్కి వెళ్ళే పార్ట్లో. అండ్ ప్లెయిన్ బ్లౌజ్లు అండి. కంప్లీట్గా చెప్పాలంటే అన్నిటికీ మనకి ప్లెయిన్ బ్లౌజ్లో హ్యాండ్ పర్పస్ బోర్డర్లు అనమాట. దీనికైతే బ్లౌజ్లోనే చిన్న మరకండి, అంతే. రిమార్క్ అయితే ఏమీ లేదు. శారీ కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. మిక్స్డ్ కలెక్షన్లో వచ్చాయి కాబట్టి ఈ ప్రైస్. అలా అని పర్టికులర్గా మళ్ళీ నెక్స్ట్ టైం చూద్దాము అని అనుకుంటే మాత్రం నెక్స్ట్ టైం ఈ ప్రైస్కి అయితే రావు. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి, ఓకేనా. ఇది కూడా కలర్ వచ్చేసి మనకి టమాటా పింక్లో డిఫరెంట్ షేడ్ అండి. ఇది కూడా ప్రైస్ అంతే 1999 ఫ్రీ షిప్పింగ్ ఏదైనా ఈరోజు వీడియో వరకు. ఇది పళ్ళు అండి. ఎక్కడన్నా చిన్న వీవింగ్ డిఫెక్ట్ వస్తే వస్తుంది, లేదంటే లేదు. వీవింగ్ డిఫెక్ట్ కానీ డైయింగ్ డిఫెక్ట్ కానీ ఇదే వస్తాయి. ఓవరాల్గా చాలా బాగున్నాయి సారీస్ అయితే, ఏం కనిపించలేదు. ఆల్రెడీ మనం లైవ్ కూడా కండక్ట్ చేసాము. నీడున్న వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. Next one red colour, same డిజైన్లో మనకి కలర్ కాంబినేషన్ కూడా చూడండి, golden and mustard colour, sky blue colour కాంబినేషన్లో అనమాట. డిఫరెంట్గా ఉన్నాయి. ఏ సారీ నచ్చితే ఆ సారీ మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు అండి, హై క్వాలిటీ అయితే వచ్చింది. ఇది మనకి లైట్ పేల్ ఆరెంజ్ అండి, బట్ కాకపోతే మీకేంటంటే కొంచెం మ్యాంగో ఎల్లో టైప్ కనిపిస్తుంది. కలర్ అయితే టోటల్లీ డిఫరెంట్, మంచి క్లాసిక్ కలర్ అనమాట. కావాలి నీడుంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా ప్రైస్ వచ్చేప్పటికి 1999 ఫ్రీ షిప్పింగ్ అండి.
బ్లౌజ్ వచ్చేసి అన్నిటికీ ప్లెయిన్ బ్లౌజ్లే అండి. ఇది వచ్చేసి dark purple colour, most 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 trending colour అనమాట. మనకి ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ ఈ సారీస్ మినిమం మీకు 15,000 ప్లస్సే ఉన్నాయండి. మనకి మిక్స్డ్లో వచ్చాయి, దట్టు చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్స్లో వచ్చాయి కాబట్టి ఈ ప్రైస్ నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది పళ్ళు అండి అండ్ ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? షిప్పింగ్ ఛార్జ్ అనేది all over India free shipping ఈ ఒక్క వీడియోకి మాత్రమే అండి. ఓకేనా? ఇది కూడా మనకి ఏంటంటే ఇందాక చెప్పాను కదా పేల్ ఆరెంజ్ అని, ఆ కలరే, కాకపోతే కలర్ డిఫరెన్స్ ఉంది. వీడియోకి రియాలిటీకి ఈ కలర్ మాత్రం కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే వస్తుందండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. దీన్ని బ్లౌజ్ చూపిస్తాను చూసుకోండి. అన్ని ప్లెయిన్ బ్లౌజ్లే అండి. పర్టికులర్గా అన్ని శారీస్ ప్లెయిన్ బ్లౌజ్లే వచ్చేసాయి. డిజైనర్ బ్లౌజ్లు అయితే ఏం రాలేదు, అన్నిటికీ ప్లెయిన్లో వచ్చేసాయి. మీరు ఏంటంటే చిన్న వర్క్ ఏదన్నా కాంట్రాస్ట్ కలర్స్తో చిన్న వర్క్ ఏదైనా చేయించుకున్నా చాలా హైలైట్ ఉంటుంది. శారీగా వేర్ చేసినా కూడా మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. ఓకేనా? సేమ్ శారీ 2 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది బ్లౌజ్ అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి పింక్ కలర్ అండి. ఓవరాల్.